హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫారం కోడి కూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. ముందుగా మనం కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ పోసుకుని కొన్ని మసాలా సరుకులు వేసుకోవాలండి. నేనైతే బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని, కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుని కొంచెం తగి ఉప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మగ్గిస్తే వే వేగుతాయండి. వేగిన తర్వాత మనం ఒక్కొక్కసారి తీసుకుని కలుపుకుంటూ వేగినాయో లేవో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమాటా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం కూరలో వేసుకోవాలి. కూరలో వేసుకుని మూత పెట్టి మగ్గించిన తర్వాత కొద్దిసేపటికి ఉల్లిపాయలు టమాటా మగ్గిపోద్దండి. మగ్గిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్దను కూడా ఉల్లిపాయ ఉల్లిపాయల్లోనే వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ముందు కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని మూడు సార్లు రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని దాన్ని ఈ ఉల్లిపాయ మిశ్రమాల్లోకి వేసుకుని కూరను కలుపుకోవాలి. వేసిన తర్వాత ఇందాక కొంచెం ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొంచెం చికెన్లో కూడా కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఉప్పు ఉప్పు వేసుకుంటే ముక్కలకు పడుతుందండి ఉప్పు. అలా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మగ్గించిన తర్వాత కొంచెం వాటర్ అంతా చికెన్లోంచి వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి కూరని. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అండ్ హాఫ్ కారాన్ని కూడా మనం వేసుకుని కలుపుకోవాలి. నాన్ వెజ్లోకి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే రుచిగా ఉంటుందండి కూర, అందుకని కొంచెం కారం ఎక్కువగానే వేసాను.
కారం వేసిన తర్వాత కూరని ఒక టూ మినిట్స్ అలా ఉంచాలండి. ఉన్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని మనం కుక్కర్ మూత పెట్టుకుని ఫైవ్ విజిల్స్ వేయించాలండి. ఈ ఫారం కోడి కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, మన బ్రాయిలర్ మా మీట్ కన్నా ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వేసుకుని వండితే ముక్క సాఫ్ట్గా ఉంటుంది. అందుకని నేను కుక్కర్లో ఎప్పుడు వండినా సరే కుక్కర్లోనే వండుతానండి. నార్మల్గా వండితే ఇష్టం ఉండదు, అంతా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. కుక్కర్లో విజిల్స్ వేయించుకోవాలి మనం. ఒక ఫైవ్ విజిల్స్ వేయించుకుంటే కూర సాఫ్ట్గా ఉడికిపోతుంది. కుక్కర్ విజిల్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆవిరంతా పోయినాక మనం మూత తీసుకుని అలా చూస్తే కూర ఉడికిందో లేదో మనకు తెలుస్తుందండి. అప్పుడు కొంచెం వాటర్ కింద ఉంటే కనుక స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం మసాలా వేసుకుని కలుపుకుని కూర దగ్గర పడేంత వరకు ఉంచుకుని కూర అయిపోయింది అనిపించుకునే టైంలో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఫారం కోడి కూర తయారవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.